నాటి తరానికి అది సరికొత్త అనుభవం వారు ఈనాడు పెట్టినప్పుడు. రామోజీరావు గారు జర్నలిజాన్ని కేవలం వార్తలు చెప్పే సాధనంగా చూడలేదు. దాన్ని ప్రజా సమస్యలను వెలుగులోకి తెచ్చి అన్యాయాలను ఎదురిచ్చే సమాజ హితం కోరే ధర్మ యుద్ధానికి ఆయన పత్రికను ఉపయోగించారు. ఎన్నో సవాళ్లు, అడ్డంకులు ఎదురైనా పత్రిక ఎప్పుడూ నిజాయితీ, నిష్పాక్షిత విలువలకు కట్టుబడి ఉండేలా చూసుకున్నారు. ఆయనకు ఎదురైన ఆటుపోట్లు సందర్భం కాదు, అవి సామాన్యమైనవి కాదు. అలాంటి వాటన్నింటినీ ధైర్యంగా ఆయన ధీరోదాత్తంగా ఎదుర్కొని గట్టిగా నిలబడి తను చెప్పదలుచుకున్నాను చెప్తూ ఆ విధంగా పత్రికా రంగంలో మనకి ఆనాడు ఒక ఒక డయాన్ ఆఫ్ ఇండియన్ జర్నలిజం అని చెప్పిన పేరుగాంచినట్టు యొక్క శ్రీ రామ్నాథ్ గోయంకా గారు ఒక నాయకుడైతే, అదే స్థాయిలో తెలుగు వారిలో నుంచి ఎదిగి దేశవ్యాప్తంగా గుర్తింపు చెంది ఎడిటర్స్ గిల్డ్ ఆఫ్ ఇండియా చైర్మన్గా ఉంటూ దేశంలో ఉన్న యొక్క పత్రికలకు ఒక మంచి మార్గదర్శనం చేసిన యొక్క మహా వ్యక్తి శ్రీ రామోజీరావు గారిని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఈనాడు కేవలం దినపత్రిక కాదు, అది తెలుగు ప్రజల గొంతుగా వారి నమ్మకానికి చిహ్నంగా నిలిచింది. పత్రిక నిర్వహణలో ఆయన అనుసరించిన నిజాయితీ, నిష్పాక్షికత, నిబద్ధత తెలుగు జర్నలిజానికి ఉన్నత ప్రమాణాలను నెలకొల్పాయి. ఈ కారణంగానే ఆయన పద్మ విభూషణ్ వంటి దేశ అత్యున్నత పురస్కారానికి వారు అర్హులయ్యారు. ఆయన స్థాపించిన ఈటీవీ నెట్వర్క్ సైతం ప్రాంతీయ భాషా ప్రసారాల్లో ఒక విప్లవాన్ని తీసుకొచ్చింది. ఆ తెలుగు వార్తల్లో తెలుగు భాషపై రామోజీరావు గారికి ఉన్న మమకారం అనంతం. అందుకే ఆయన పత్రికా భాషను ప్రజల హృదయాలకు చేరువయ్యేలా సరళతరం చేశారు. తెలుగు భాష వైభవాన్ని పెంచే లక్ష్యంతో రామోజీ ఫౌండేషన్ ద్వారా ఉత్తమ ప్రమాణాలు కలిగిన నిఘంటువులను రూపొందించి భావితరాలకు గొప్ప వారసత్వాన్ని వారు అందించారని చెప్పి నేను మనవి చేస్తున్నాను. తెలుగు నుంచి తెలుగుకి వాడుకలో మంచి పదాలను మనకి అందజేసి, ఇంగ్లీష్ నుంచి తెలుగు ఈ నిఘంటువులు రెండింటినీ రూపొందించడం అవుతుందో ఇది దేశం యొక్క భాషా చరిత్రలో నిలబడే గొప్ప అధ్యాయం అని చెప్పని మీ అందరికి కూడా నేను మనం చేస్తున్నాను. దానికి ఎంత గుండె ధైర్యం, ఎంత నిబద్ధత ఉంటే కానీ అది సాధ్యమయ్యే విషయం కాదు నిఘంటువును రూపొందించడం అంటే. ఈ రామోజీ ఫిలిం సిటీ కూడా ప్రపంచంలో అతిపెద్ద సినిమా స్టూడియోగా గిన్నిస్ రికార్డు సాధించి తెలుగు నేల సృజనాత్మకతను అంతర్జాతీయ గుర్తింపు తెచ్చిపెట్టింది.
ఆయన విజయ ప్రస్థానానికి అడ్డుకట్ట వేయడానికి కొంతమంది, నేను ఇందాక చెప్పినట్టుగా అరాచకంగా వ్యవహరించిన, ధైర్యంగా ఎదురొడ్డి నిలిచిన సాహసికుడు శ్రీ రామోజీరావు గారు. Share and care is the core of Indian philosophy నేను ఎప్పుడు చెప్తుంటాను. ఆ ఫిలాసఫీ మీద ఆయన నమ్మకం కలిగిన వాడు. మనకున్న దానిలో కొంత ఇతరులతో కూడా పంచుకుందాం, సర్వే జన సుఖినో భవంతు అని చెప్పినట్టు ఒక భావాన్ని కలిగి ఆయన ప్రకృతి వైపరీత్యాల్లో నిలువనీడు కోల్పోయినట్టు వారికి, ఎందరో నిరుపేదలకు ఈనాడు సహాయనిధి పేరుతో వారు ఇళ్లు కట్టించారు. జలయజ్ఞం, వనయజ్ఞం పేరుతో ప్రజలలో చైతన్యం తీసుకొచ్చి చెరువుల్లో పూడిక తీత, చెట్ల పెంపకం వంటి సామాజిక కార్యక్రమాలకు నేతృత్వం వహించే విధంగా ఆయన పత్రిక నడిపారు. నాకు రామోజీరావు గారి మధ్య అనుబంధం ప్రత్యేకం. ఆయన తుది శ్వాస వరకు మా అనుబంధం కొనసాగేది. నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఆయన రోజు